యేసుక్రీస్తు నామములో బ్రదర్ జాషువా గారికి, సిస్టర్ శ్రావణి గారికి ప్రత్యేకమైన వందనాలు తెలుపుతున్నాను. నా పేరు గ్రేస్, మంచిర్యాల నుండి సాక్ష్యాన్ని పంచుకుంటున్నాను. నేను రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి ప్రతిరోజు ఉదయం మూడున్నరకు లైవ్లో క్రమంగా పాల్గొంటున్నాను. ఇలా పాల్గొనడం ద్వారా నా ప్రార్థనా జీవితం పూర్తిగా మారిపోయింది. ఎల్లప్పుడూ స్తుతించడం నేర్చుకున్నాను. ఎల్లప్పుడూ విచారంగా ఉండే నేను సంతోషముగా ఉండగలుగుతున్నాను. మీ వాక్యం ద్వారా ఎంతో బలపడుతున్నాను. నా శరీరంలో ఏడు గ్రాముల రక్తం ఉండి బలహీనంగా ఉండేదాన్ని. ఇప్పుడు నేనేమి మందులు వాడకపోయినా, పరిస్థితులను బట్టి బలమైన ఆహారం తీసుకోకపోయినా పన్నెండు గ్రాముల రక్తం ఉంది. నాకు ఈ మధ్యకాలంలో చికెన్ గున్యా నొప్పులు రావడం వలన విపరీతమైన మోకాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులతో బాధపడ్డాను. అస్సలు నడవలేకపోయాను. కానీ పట్టుదలతో నన్ను నన్ను స్వస్థపరిచినందుకే స్తోత్రమని యేసయ్యా అని నేను ఎప్పుడు చెప్పేదాన్ని. హాస్పిటల్కి వెళ్ళే వెళ్ళి చూపించుకునే పరిస్థితి కూడా లేక కేవలం స్తుతించడం మాత్రమే చేసేదాన్ని. ఆశ్చర్యకరంగా నాలో మోకాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు అదృశ్యమైనాయి. ఈ రోజు కూడా మా ఇరుగు పొరుగు వారు, గ్రామంలోని వారు హాస్పిటల్లోకి వేలు వేలు ఖర్చు పెట్టినా కోలుకోలేకపోతున్నారు. ఒక్క ట్యాబ్లెట్ కూడా లేకుండా నన్ను స్వస్థపరిచిన యేసయ్యకే స్తోత్రం కలుగునుగాక. మీకు ప్రత్యేకంగా నా వందనాలు తెలియజేస్తున్నాను.